నీవు గనక తిరిగి దేవుని దగ్గరకు వచ్చి నిన్ను నువ్వు మరలా తిరిగి ఆయనకు అర్పించుకున్నప్పుడు నీ జీవితంలో మిగిలిన కొద్ది గడియలైనా చాలు దేవునికి తన చిత్తాన్ని, నీ పట్ల తన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవడానికి. షాలోమ్. చూడండి, మనము గడిచిన కొద్ది రోజులుగా దేవుని చేత ఎన్నుకోబడి ఆ తర్వాత వారి జీవితంలో విఫలమైన వ్యక్తుల గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. అటువంటి వ్యక్తి మనం ఈరోజు ధ్యానించబోతున్న వ్యక్తి పేరు శాంసన్. చూడండి, ఇజ్రాయెల్ జనాంగాన్ని కాపాడడానికి దేవుడు అనుకున్న ఒక న్యాయాధిపతి శాంసన్. చూడండి, ఈ శాంసన్కున్న ప్రత్యేకత ఏంటంటే ఇతనికి దేవుడు తన బాల్యం నుండే, ఓకేనా, తన బాల్యం నుండే దేవుడు ఏంటంటే ఇతనికి తన అభిషేకాన్ని ఇతని మీద ఉంచాడు. ఒక ప్రశస్తమైన వ్యక్తి అంటే దేవుని యొక్క శక్తిని తన చిన్న వయసులోనే దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకున్న వ్యక్తి ఇతను. ఇతను ఎంత శక్తివంతుడంటే ఇతను సింహాలను చంపాడు, ఇతడు తన ఫిలిష్తీయులను చంపాడు, ఒక్కడు 3000 మందిని తరిమాడు. అమేజింగ్ అంటే అమేజింగ్ స్ట్రెంగ్త్. ఇతని జీవిత చరిత్ర కనుక మనము న్యాయాధిపతుల గ్రంథము మనం చదివితే ఇతని జీవితంలో మనం గమనించేది ఏంటంటే, నీకు బలమున్నంత మాత్రాన, నీకు అధికారం ఉన్నంత మాత్రాన, నీకు శక్తి ఉన్నంత మాత్రాన నీవు జీవితాంతము విజయాన్ని పొందుకొని అదే విజయంలో స్థిరంగా జీవిస్తామనడానికి గ్యారంటీ ఏమీ లేదు. ఎందుకు చెప్పండి? ఈ శాంసన్ జీవితంలో బలం ఉంది, శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లేనిది ఏంటండి? ఇతనికి సెల్ఫ్ కంట్రోల్ లేదు. ఇతనికి ఏం లేదు? సెల్ఫ్ కంట్రోల్ లేదు ఇతనికి. అవునా? ఇంద్రియ నిగ్రహం లేదు. ఈరోజు సమాజంలో చూడండి, చాలామందికి ఏంటంటే వారి దగ్గర డబ్బు ఉంది, వారిలో కొంతమందికి అధికారం ఉంది. ఆ తర్వాత యవనస్తులో చూడండి, వారు చాలా సౌందర్యం ఉంది, వాళ్ళ దగ్గర అందం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మంచి దేహదారుఢ్యం ఉంది, మంచి బాడీ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సమస్యలు ఏంటంటే ఇవన్నీ ఉన్నప్పటికీ వీరి జీవితాలలో వీరు వ్యక్తిగతంగా అనేకమైన శ్రమల పాలవుతున్నారు, అవమానాల పాలవుతున్నారు, ఓటమి పాలవుతున్నారు, ఓకేనా, నిలదొక్కుకోలేకపోతున్నారు జీవితంలో. కారణం ఏంటి చెప్పండి? ఇంద్రియ నిగ్రహం లేకపోవడం. ఏం లేకపోవడం? ఇంద్రియ నిగ్రహం లేకపోవడం. ఈ రోజుల్లో ఉన్న ఇలాంటి వ్యక్తులలో ఒకడు శాంసన్. ఈ శాంసన్ దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకున్నాడు. దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్న వ్యక్తి, దేవుని యొద్ద నుండి శక్తిని పొందుకున్నటువంటి వ్యక్తి. కానీ ఇతను కేవలము ఇంద్రియ నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం వల్ల ఇతను చేసిన తప్పులు ఒకటి రెండు కాదు. ఎవరో అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయి వెంట పరిగెత్తాడు కదా, తల్లిదండ్రుల మాట వినకుండా పోయి ఆ అమ్మాయి చేతిలో చిక్కాడు, అష్ట కష్టాల పాలయ్యాడు. మళ్ళీ తర్వాత దెలీలాకు దొరికాడు, అవునా, దెలీలా ట్రాప్లో పడ్డాడు. దెలీలా ట్రాప్లో పడ్డ తర్వాత దెలీలా ఏకంగా ఇతను ఏం చేసింది? తల వెంట్రుకలను బట్టి ఇతని మీద అభిషేకం నిలిచి ఉందో ఆ తల వెంట్రుకలను ఒకరోజు మంచిగా తన ఒళ్ళో నిద్రపుచ్చి ఆ తల వెంట్రుకలను తీసేసాడు. ఆ తల వెంట్రుకలతో పాటు దేవుని యొక్క అభిషేకము పోయింది. చూడండి, దేవుడిచ్చింది ఏంటి శాంసన్కి? బలము, శక్తి, శత్రువులను జయించడానికి కావాల్సిన బలము, శత్రువులను తరిమేంత బలము. శత్రువులు బెదిరిస్తే జస్ట్ ఏదో తిరిగి మాట్లాడే బలం కాదు, శత్రువులు కనిపిస్తే వాళ్ళని తరిమేంత బలం. Can you imagine that?
నీ పేరు చెప్తేనే గడగడ మనుషులు గడగడ వణికిపోయేంత అభిషేకం నీలో ఉంటే నువ్వు ఆగుతావా భూమి మీద? ఎలా ఉంటుంది నీ పరిస్థితి? అటువంటి స్థితి శాంసన్. దేవుడు ఇంతగా ఇచ్చిన తర్వాత అతని లోపల ఏం లేదండి, సెల్ఫ్ కంట్రోల్ లేదు కదా. తను ఏం చేయాలనుకుంటే అది చేశాడు, ఎటు పోవాలనుకుంటే అటు పోయాడు. అవునా? ఏది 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 తినాలనిపిస్తే అది తిన్నాడు. కానీ తర్వాత ఏం జరిగింది? తాను చేసిన పిచ్చి పనులు, తెలివి తక్కువ పనులు, అవివేకయుక్తమైన పనులు, తనకు ఏది తోస్తే అలా చేయడం వల్ల తను దేవుని యొక్క అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని యొక్క అభిషేకాన్ని పోగొట్టుకున్న మరుక్షణం జరిగింది ఏంటి అతని జీవితంలో? అతని శత్రువులు అతన్ని చెరపట్టుకున్నారు. ఎప్పుడైతే శత్రువుల చేతిలో చెరపడ్డాడో అతను పొందిన బాధలు మామూలు బాధలు అవి. ఇతను వారిని ఎన్ని కష్టాలు పెట్టాడో వాళ్ళంతకంటే ఎక్కువ కష్టాలు ఇతన్ని పెట్టారు. రెండు కళ్ళు పీకేయడం అంటే మామూలు కష్టం కాదు. మీరు ఎప్పుడన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని వాళ్ళని అడగండి, తర్వాత ముసలి వాళ్ళని అడగండి. అవునా? మీ ఇంట్లో తండ్రులు బాబాయిలు ఉంటారు. కొద్దిగా పాయింట్ వస్తేనే, కనబడాల్సిన అక్షరాలు కాస్త మసక మసకగా కనిపిస్తేనే ఒక రకమైన ఆందోళన అనిపిస్తుంది. అటువంటిది రెండు కళ్ళు పీకేశారు. సడన్గా ఒక్క క్షణంలో అతనికి ఏమైపోయింది? చూపుపోయింది. ఆ తర్వాత అతన్ని బానిసం చేశారు, అతనితో గుడ్డు చాకరీ చేయించుకున్నారు. ఈ రోజుల్లో మన సమాజంలోనే, ఇదే సమాజంలో ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు, అన్యులు ఉన్నారు. అవునా? తమ జీవితంలో ఎందుకు ఒక్కసారిగా ఇంత భయంకరమైన కష్టాలు వచ్చాయో వారికి తెలియదు పాపం. వారి దేవుడు చేసుకున్న ఏర్పాట్ల నుండి తప్పిపోవడం ఇది ప్రధానమైన కారణం. మనల్ని మనము ఇంద్రియ నిగ్రహం లేక మనల్ని మనం పాపానికి అమ్ముకోవడం, ఈ లోకాశలకు అమ్ముకోవడం, శరీరాశలకు అమ్ముకోవడం, అవునా, జీవోడమ్మానికి అమ్ముకోవడం మామూలు పొరపాట్లు కాదండి, మామూలు తప్పులు కాదండి, అవి భయంకరమైన పొరపాట్లు అవి. అయితే దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియమైన స్నేహితుడా, నీకు నేను దేవుని యొక్క మంచితనాన్ని జ్ఞాపకం చేయాలని నేను నీ ముందున్నాను. చూడండి, ఇంత పోగొట్టుకున్నాక, ఇంత నష్టపోయాక, ఇంత దెబ్బతిన్నాక శాంసన్ని దేవుడు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. చూడండి అన్నమాట, న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 28 నుండి 30 వచనాలు నేను చదువుతున్నాను, వినండి. అప్పుడు శాంసను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే, just for one time remember me, ఈసారికి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కళ్ళ నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకుని నిమ్మని యెహోవాకు మొరపెట్టాను. ఆ తర్వాత గుడికి ఆధారంగా ఉన్న రెండు స్తంభముల మధ్య ఒకదానిని కుడి చేత్తో ఒకదానితో ఎడమ చేత్తో పట్టుకొని, నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలంతో వంగినప్పుడు గుడి ఆ సర్దార్ల మీదను దాని మీదనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి యొక్క శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ.
ఎంత భయంకరంగా తన శత్రువులను పగ తీర్చుకునే అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు చూడండి. చూడండి, ఇది పాత నిబంధన. పాత నిబంధనలో ఏంటంటే ఒక వ్యక్తికి అధికారం ఇచ్చేసి ఆ వ్యక్తిని వెళ్ళి ఏంటంటే దేవుని తన ప్రజానికాన్ని కాపాడమనే పనిని దేవుడు ఒక వ్యక్తికి చెప్పేవాడు. కాబట్టి ఆ వ్యక్తి వెళ్ళి అవతల వ్యక్తులను చంపి వారిని జయించి, అవునా, వారిని ఓడించి తన ప్రజలను కాపాడుకునేవాడు. ఇప్పుడు మనం కొత్త నిబంధనలో ఉన్నాం. కొత్త నిబంధనలో మన రక్షకుడు ఎవరు? నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. నజరేయుడైన యేసుక్రీస్తు. శాంసన్ ఇక్కడ తప్పు చేశాడు. ఇజ్రాయెల్ జనాంగాన్ని కాపాడాల్సిన శాంసన్ ఇక్కడ తప్పు చేశాడు కదా. తప్పు చేసి ఇజ్రాయెల్ జనాంగానికి మళ్ళీ లేనిపోని కష్టం తీసుకొచ్చాడు. కానీ నీ నా రక్షకుడు తప్పు చేయడు, తప్పు చెయ్యడు. ఆయన చెయ్యలేదు, చెయ్యబోడు. ఓకేనా? మన న్యాయాధిపతిగా మన న్యాయాధిపతితో మనకు ఆ ప్రాబ్లం లేదు. హల్లెలూయా. ఇతను ఇంకో పని ఏం చేస్తాడంటే, ఒకవేళ నీవే నీ ఇంటికి రక్షకునిగా, నీ ఇంటికి రక్షణ ఆధారంగా, ఓకేనా, నీ ఇంటికి రక్షణ పాత్రగా నిన్ను దేవుడు ఎన్నుకొని ఉంటే, నువ్వే ఒకవేళ కనుక పడిపోయి ఉంటే, ఈ యేసు ప్రభుల వారు ఏం చేస్తారంటే నిన్ను కూడా ఈ శాంసన్ని జ్ఞాపకం తెచ్చుకున్నట్టు దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం తెచ్చుకుంటాడు. దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడు. హల్లెలూయా. నీవు నీ తొందరపాటు వల్ల, అజాగ్రత్త వల్ల, అశ్రద్ధ వల్ల ఏవేవైతే పోగొట్టుకున్నావో దేవుడు అవన్నీ మళ్ళా నీకు నిశ్చయంగా ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అనుగ్రహించి మళ్ళీ నీ ఇంటికి నేను రక్షణ దీపంగా దేవుడు ఖచ్చితంగా నియమిస్తాడు. దేవుడు ఖచ్చితంగా నీ ఇంటికి మళ్ళీ నిన్ను రక్షణ దీపంగా నిలబెడతాడు. నీ చుట్టూన్న నీ స్నేహితుల మధ్య, నీ ఫ్రెండ్స్ మధ్య, నీవు తిరుగుతున్న సమాజం, నీవు పనిచేస్తున్న చోట, నీ దగ్గర పనిచేస్తున్న వారి ముందట, వింటున్నారా, నీవు నడిపించిన జనాలందరి ముందట దేవుడు ఖచ్చితంగా మళ్ళీ నిన్ను జ్ఞాపకం తెచ్చుకుంటాడు. జ్ఞాపకం తెచ్చుకుని తప్పకుండా నేను దేవుడు లేవనెత్తుతాడు. లేవనెత్తి దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఎప్పుడు నీవు ఒక్కటే ఒక పని చేయాలి. శాంసన్ చేసిన పనే నువ్వు చేయాలి. ఏం చేయాలి? తిరిగి మరలా దేవుని వెతకాలి. It's never late to get back to God. దేవుని దగ్గరికి తిరిగి రావడానికి ఆలస్యం అనే పాయింటే ఉండదు. నువ్వు ఏ క్షణమైనా తిరిగి రావచ్చు. అది ఇదే క్షణమై ఉండాలి. హల్లెలూయా. దానికి ఈ క్షణమే కరెక్ట్ క్షణం. నువ్వు కనుక దేవుని దగ్గరికి తిరిగితే నువ్వు ఏం కోల్పోయావు అన్నది అనవసరం, అప్రస్తుతం. దానికి లెక్కపత్రాలు ఉండాల్సిన పని కూడా లేదు. నీవు కోల్పోయిన దానంతటికి, నీవు చిన్నప్పుడు పోగొట్టుకున్న పెన్సిల్తో సహా దేవుని దగ్గర లెక్క ఉంటుంది. ఆనాటి నుండి లెక్కలేస్తాడు దేవుడు. ప్రతి దానికి కలుపుకొని 7 రెట్లు దేవుడు నీకు మళ్ళీ తిరిగి ఖచ్చితంగా ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు తిరిగి ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు చేయవలసిందల్లా తిరిగి మళ్ళా నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకోవాలి. అజాగ్రత్తతో నిన్ను నువ్వు దేని దేనికి వదిలేసుకున్నావో వాటన్నిటి విషయంలో మళ్ళీ తిరిగి జాగ్రత్తగా ఉంటాను దేవుని దగ్గర తీర్మానం చేసుకో. ఆ తీర్మానంలో నిలబడు. నీ మైండ్ చెప్పినట్టు నువ్వు వినొద్దు. నీ మైండ్ నువ్వు చెప్పినట్టుగా వినాలి. నీ మనసు నువ్వు చెప్పినట్టుగా వినాలి. నీ ఆత్మ నువ్వు చెప్పినట్టుగా వినాలి. ఇవన్నీ నువ్వు చెప్పినట్టుగా విని నువ్వేమో దేవుడు చెప్పినట్టు వినాలి, దేవుడి వాక్యం చెప్పినట్టు వినాలి. హల్లెలూయా.
ఇది తిరిగి కట్టబడే విధానం, ఇది తిరిగి దేవునిలో స్థిరపడే విధానం. జ్ఞాపకం తెచ్చుకో, గుర్తుంచుకో. శాంసన్ని మర్చిపోని దేవుడు అతని చివరి మొరను విని అంగీకరించి అతని జీవితకాలం అంతా చేద్దామని చెప్పి తీర్మానించుకున్న దాన్ని ఖచ్చితంగా చేసి చూపించిన దేవుడు, అతని ద్వారా ఇజ్రాయెల్ జనాంగాన్ని రక్షించిన దేవుడు. ఆ తర్వాత ఫిలిష్తీయులు మళ్ళీ ఈ సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ ఫిలిష్తీయులు చాలా కాలం పాటు మళ్ళీ ఇజ్రాయెల్ జనాంగాన్ని జోలికి పోలేదు. ఈరోజు జరిగిన మరణకాండ వాళ్ళకు కొన్ని దశాబ్దాల పాటు జ్ఞాపకం ఉండిపోయింది. వాళ్ళు హల్లెలూయా, మళ్ళీ కొన్ని దశాబ్దాల పాటు జ్ఞాపకం ఉండిపోయింది, వాళ్ళు వెళ్ళలేదు. అంటే ఒకవేళ శాంసన్ బ్రతికి ఉంటే ఇంకెన్ని సంవత్సరాలు అయితే శాంసన్ ద్వారా దేవుడు ఇజ్రాయెల్ జనాంగాన్ని కాపాడి ఉండేవాడు. అన్ని సంవత్సరాల పాటు శాంసన్ లేకపోయినా కూడా ఇజ్రాయెల్ జనాంగాన్ని దేవుడు జస్ట్ శాంసన్ చేసిన ఒక్క పని, శాంసన్ ద్వారా ఆయన చేసిన ఒక్క పని ద్వారా అన్ని సంవత్సరాలు దేవుడు మళ్ళీ ఇజ్రాయెల్ జనాంగాన్ని కాపాడాడు. వింటున్నారు? ఆయన తన ప్రణాళికను ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. నువ్వు ఆయనకు చివరి నీ భూమి మీద చివరి గంట ఇచ్చే ఈ గంట సేపు ఇచ్చినా చాలు, ఆయనకి చివరి సంవత్సరం పాటు ఇచ్చినా చాలు. కానీ ఉన్నదంతా ఆయుష్కాలం ఖర్చు పెట్టి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మనము ఆలస్యం చేసిన కొద్దీ మనం వెనక్కి తిరిగి ఆయన దగ్గరికి తిరిగి వెళ్ళలేము కదా. మనస్సాక్షి చెడిపోతుంది, పాడైపోతుంది, అది పోనివ్వదు. అంత దూరం పోవద్దు మనం. ఇదే సరైన రోజు, ఇదే రక్షణ రోజు, ఇదే నియమించబడ్డ రోజు, ఈ క్షణమే దీవించబడిన క్షణం. ఇది నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన క్షణం. కనుక నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు దేవుని దగ్గరికి తిరిగి వస్తావా? వస్తే నీకోసం ఆశీర్వాదాలు ఎదురు చూస్తున్నాయి. అవి నువ్వు నిశ్చయంగా పొందుకుంటావు. షలోమ్.